వెల్కమ్ టు కేఆర్ ఫైవ్ న్యూస్ ముందుగా హెడ్లైన్స్ తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి గాల్చిన నిజామాబాద్ జిల్లా వర్ణి మండలంలో గల బడా దర్గా పుణ్యక్షేత్రాన్ని శుక్రవారం రోజున మేచర్ జడ్జి అజయ్ దర్శించుకున్నారు ఈ సందర్భంగా స్థానిక పూజారులు జడ్జికి స్వాగతం పలికి దేవుడికి ప్రార్థనలు చేయించారు జడ్జి దర్గాపై పూలమాలలు చాదర్ వేసి దర్శించుకున్నారు జడ్జితో పాటు నిజామాబాద్ జిల్లా పిపి మహమ్మద్ రహముద్దీన్ పాల్గొన్నారు ఈ సందర్భంగా పిపి రహీముద్దీన్ మాట్లాడుతూ తాను గత తొమ్మిది సంవత్సరాల నుండి బడాపహాడ్ దర్గాను దర్శించుకుంటున్నానని సంవత్సరానికి మూడున్నర కోట్లతో వర్క్ బోర్డు ఇక్కడ భక్తుల అభివృద్ధి గురించి ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆయన సూచించారు దర్గా పైకి వెళ్లడానికి సరైన మెట్లు లేక భక్తులు అవస్థలు పడుతున్నారని అలాగే పై నుంచి వర్షపు నీరు కారి దర్గాలో నీటి నిర్వహ అవుతుందని ఆయన సూచించారు వాటిని తొలగించటకు దర్గాపై తాము సొంత నిధులతో రేకుల షెడ్లను వేయించి నీటిని అరికట్టగలమని ఆయన అన్నారు అలాగే మెట్ల గుండా దర్గాపైకి వచ్చే భక్తులకు శ్వాస తీర్చుకోవడానికి ఒక రేకుల షెడ్ ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు ఇక నుంచి వక్ఫ్ బోర్డు అధికారులు దర్గా అభివృద్ధి గురించి పట్టించుకోవాలని దర్గా ద్వారా వచ్చే నిధులను దర్గా అభివృద్ధికి ఖర్చు చేయాలని ఆయన సూచించారు ఈ సందర్భంగా దర్శనానికి వచ్చిన అజయ్ జడ్జికి స్థానిక వారిని ఎస్ఐ కృష్ణకుమార్ సెక్యూరిటీ కల్పించారు గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ దర్గాను నేను విజిట్ చేస్తూ ఉన్నాను అయితే ఇక్కడ నా పేరు మొహమ్మద్ రహీముద్దీన్ నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్ను నిజామాబాద్ గత తొమ్మిది సంవత్సరాల నుంచి బడాపహాడ్ షాదుల్లా హుస్సేన్ దర్గాను ఇక్కడ సందర్శిస్తూ ఉన్నాను ఇక్కడ సందర్శిస్తున్న క్రమంలో నాకు అనిపించింది ఏంటంటే ఇక్కడ చాలా వరకు భక్తులకు ఫెసిలిటీస్ లేవు ఆ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలనే ఆలోచనతో చాలా చాలా సంవత్సరాల నుంచి ఆలోచన చేస్తూ ఉన్నాం వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మన ఈ వసతులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆ వసతులను ప్రభుత్వం పెంచాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా ఒక్బోర్డు కూడా పెంచాల్సిన అవసరం ఉన్నది అదే ఇంకో విధంగా ఏంటంటే మొన్న వచ్చిన తర్వాత వచ్చి చూసిన తర్వాత లోపలికి నీళ్ళు వస్తూ ఉండే దర్గాలోకి వెళ్ళి నీళ్ళు వస్తూ ఉండే అంటే ఆ వస్తున్న క్రమంలో దాన్ని ఏ ఏ రకంగా చేస్తామని ఇక్కడ ఉన్న భక్తుల ద్వారా మేము తెలుసుకొని దాంట్లో లోపలికి నీళ్లు రాకుండా ఏదైతే మేము ప్రయత్నం చిన్న ప్రయత్నం చేసాము మిగతా వాళ్ళు కూడా ఈ చిన్న చిన్న ప్రయత్నాలతోని ఇక్కడ అభివృద్ధి చేయాలనేది కోరుకుంటాం